Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల 23వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాననును. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుచున్నారు. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును. ఎప్పుడు అనేది మనము క్వశ్చన్ మార్క్ వేసుకోవాలండి. దేవుని ఎప్పుడు పిలిస్తే ఆయన మనకి ఉత్తరం ఇస్తాడు? ఎప్పుడు మనం ప్రార్థన చేసిన ప్రార్థనకి జవాబిస్తాడు? ఎప్పుడు మన ప్రార్థన ఆలకించి వెంటనే ఆయన కార్యం చేస్తాడు? ఎప్పుడు ఆయన మన ప్రార్థనను వింటాడు అసలు అని మనం ఆలోచన చేస్తే గనక అప్పుడు అనే ఒక మాట ఇక్కడ మనకి కనబడుతుంది. ఎప్పుడు అని మనము ఆలోచన కలిగి ఉంటే గనక యెషయా గ్రంథం 58వ అధ్యాయము మరి 3వ వచనం నుంచి 8వ వచనం వరకు కూడా మనము ఏ రీతిగా జీవించాలో, ఏ రీతిగా జీవిస్తే దేవుడు మన పిలవగా పలుకుతాడో, జవాబిస్తాడో మనకి ఆ వచనాల్లో వ్రాసి ఉంచబడి ఉందండి. మరి ఆ వచనాల్లో ఏమని ఉంది అని అంటే గనక ఉపవాసమును గూర్చి ఉంది. ఉపవాసం అంటే చాలామంది కడుపు మార్చుకోవడమే అని ఆలోచిస్తారు, కానీ వారి మనసు మార్చుకోరు, బ్రతుకు మార్చుకోరు. మనము మన మనస్సు మార్చుకోకుండా, మన జీవితం మారకుండా, మన క్రియలు మారకుండా, మన మాట మారకుండా, మన ప్రవర్తన మారకుండా ఈ లోకానుసారంగా ఉంటే గనక మనం ఉపవాసం ఉన్నా సరే అది వ్యర్థమే. మన కడుపు మార్చుకోవడం వల్ల దేవుడు మన ప్రార్థనను ఆలకించడు. మరి ఈ ఉదయకాల సమయం అందు ఎందుకైతే దేవుడి ఉపవాసం గురించి మాట్లాడుతున్నాడో నాకైతే తెలియదు, కానీ మీరు ఉపవాసం ఉంటున్నప్పుడు మీరు ఆహారము అదే రీతిగా పానీయము కూడా తీసుకోకుండా మీరు ఉంటున్నారని, నేను ఇంత ఉపవాసం ఉన్న ప్రార్థనకి జవాబు రావట్లేదని మీరు ఆలోచిస్తున్నారని దేవుడు గుర్తెరిగి, అసలు నీవు ఉపవాసం ఉంటున్నావు, నీవు ఉన్న ఉపవాసం కరెక్టేనా అని దేవుడి ఉదయకాలమందు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఉపవాసం ఉండి మనము వ్యర్థమైన మాటలు మాట్లాడితే వారి మీద వీరి మీద చాడీలు చెప్పుకుంటూ, వారిని గూర్చి వీరిని గూర్చి ద్వేషిస్తూ, దూషిస్తూ, అవమానకరంగా మాట్లాడుతూ, నోటికి ఇష్టం వచ్చినట్లు బూతులు తిడుతూ లేకపోతే మన హృదయంలో, మన ఆలోచనలో మనము ఎదుటివారిని ద్వేషిస్తూ ఉంటూ మన క్రియలు, మన ప్రవర్తన సరిగా లేకుండా లోకానుసారంగా జీవిస్తే గనక మనం ఉపవాసం ఉన్నది వ్యర్థమే అని దేవుడు ఉదయకాల సమయమందు సెలవిస్తున్నాడు. మనము కడుపు నిండా మరి తినకపోయినా సరే మనము ఆత్మీయ ఆహారాన్ని కడుపు నిండా తినాలి. ఉపవాసం ఉన్నప్పుడు వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థించాలి. అప్పుడే మనము ఉపవాసంలో ఏ రీతిగా బలముగా ఉండాలో దేవుడు మనకి తెలియజేసి మనల్ని ముందుకు నడిపిస్తాడు. మరి ఉపవాసం ఉన్నప్పుడు మనం ఏమేమి చేయాలో అనే విషయాలు యెషయా గ్రంథం 58వ అధ్యాయం 3వ వచనం నుంచి 8వ వచనం వరకు రాసి పెట్టి ఉంచారండి. మరి నువ్వు ఏదైతే చేయాలో ఆ రీతిగా నీవు చేస్తేనే అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును అని ఈ మాటలు అక్కడ కనబడుతూ ఉంటాయి. అవును, దేవుడు జీవించమన్నట్లు నీవు జీవిస్తేనే నీవు పిలవగా ఆయన పలుకుతాడు, నీవు మొరపెట్టగా ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీవు తండ్రి అనగా ఆయన నేను నీ పక్షమునున్నాను అని మాట్లాడతాడు. ఎప్పుడు అనంటే నువ్వు ఆయన వాక్యానుసారంగా జీవించాలి. అటువంటి బ్రతుకు దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయమందు ఇన్ని ప్రాముఖ్యమైన సంగతులు నాతో మీ బిడ్డలందరితో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు ప్రభువా. తండ్రి, మేము అయ్యా ఒక కడుపు మార్చుకుంటేనే నైనా ఉపవాసం ఉన్నామని ప్రభు నలుగురికి చెప్పుకుంటేనే దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. కానీ మీరు ఉపవాసం ఉన్నప్పుడు ప్రభు ఏ ఏ విషయాలైతే మీరు చేయాలో ప్రభు అతను వాటిని సక్రమంగా మీరు చేసినప్పుడు నేను మీరు మొర్రపెట్టగా నేను వింటాను, మీరు పిలవగా నేను పలుకుతానని నువ్వు మాట ఇస్తున్నావు ప్రభువా. తండ్రి, నీవు చెప్పినట్లే మేము జీవించడానికి కృప చూపమని యేసుక్రీస్తు వారి పేట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.